మా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తాం బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి ఆ రుషికొండ ప్యాలెస్ చూసారా మీరు కూడా సీన్ గారు?
వెళ్ళాం కదా సార్, వెళ్ళాం కదా, నిన్న అంత అక్కడే కదండి ఒక అడవాడి ప్రపంచం. ఇది ఒక ప్రపంచ ఒక ఏంటంటే ఒక ప్రపంచ వింతలో చూస్తాను సార్ జనాలు. ఆయన ముఖ్యమంత్రి అంటాడా ఏమో నాకేం అర్థం కాదు.
కాదు, మేము మేము టూరిస్టులాగా వెళ్ళాం చూడడానికి.
ఒక దుర్యోధనులాగా ఏదో చూడు, ఇంకేదో చెప్పలేదు సార్. రాక్షస రాక్షస కీడ, నేనే బాగుండాలి, నేను అన్నదే జరగాలి, నేను ఒక నియంతని, నేను అడిగిందే ఆట, పాడిందే పాట, నేను చెప్పినట్టు ఎమ్మెల్యేలు కూర్చోవాలి, మంత్రులు కూర్చోవాలి, నేను ఏది కావాలి ఏది కన్నుపడితే అది నేను లాక్కి వెళ్ళిపోవాలి, నా కుటుంబానికి ఏది నచ్చితే దాన్ని పీక్కు తినేయాలి అని ఒక ధోరణితో ఈ రోజు ఆ రుషికొండలో ఆయన చేసిన విలాసకాండ కనపడుతుంది సార్. జనాలందరూ ముక్కులు వేలేసుకుంటారు. నిన్న మొన్న ఈ రోజంతా సోషల్ మీడియాలో చూస్తాను ఎంత సంచలనం ఉందో. ఆ బాత్రూమ్ లేదు సార్, నాకు అర్థం కాదు దేనికండి, ఎవరి కోసం కట్టారు? నువ్వు నిజంగా ప్రజలు పరిపాలిస్తే ప్రజల్లోకి వెళ్ళాయని చెప్తే మొన్న ఏం చేసావు? అందరూ కలిపి pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, నారా లోకేష్ అందరూ కలిపి జనాల్లోకి వెళ్తే నువ్వు ఏసీ బస్సులో కూర్చొని చేతులు ఊపుతూ వేళ్ళు ఊపుతూ చిన్న రాయి గులకరాయ డ్రామా ఆడుతూ ఏం జనాలు మోసం చేద్దాం అనుకున్నావు? జనాలు నిర్పపలు కదా jagan mohan reddy. నువ్వు చేసిన అన్యాయాలు ఇంకా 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 బయట పెడతాం, ఏది వదలను. అన్యాయం చేసిన తప్పు చేసిన ఎవరికైనా శిక్ష పడే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ మా యొక్క కూటమి పార్టీ. అది మట్టుకి జరుగు తీరుతుంది. ఇలాంటి ఎన్నో ఉన్నాయి బ్రహ్మనాయుడు గారు. ఇవన్నీ మీలాంటి మీడియా మిత్రులు కూడా ధైర్యంగా జీవించాలి, ఎవరికి భయపడకూడదు. పదే పదే మీ ప్రైమ్ ఎంత పోరాటం చేసిందో మాకు తెలుసు. మాతో పాటు మీరు ఎప్పుడు గొంతు చించుకొని గొంతు చించుకొని ఇది అన్యాయం అక్రమం అని చెప్పి వైసీపీని ఎప్పటికప్పుడు ఎండగడుతున్న ఏకైక టీవీ ప్రైమ్. మేము అందుకే సంతోషిస్తున్నాం. ఈ రోజు కూడా అసలు ఇది మేము అధికారంలోకి వచ్చేసాం, పర్వాలేదు, లైక్ డిబేట్లు కూడా వెళ్ళకూడదు అనుకున్నాం. ఇలాంటి వేస్ట్ కొడుకులతో డిబేట్ కదా మనకి ఇల్లు తక్కువ అనుకున్నాం. కానీ అలా కాదు, ఇంకా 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 ప్రజలకి మీ యొక్క టీవీల నుంచి జనాలకి ఏదో మంచి చూపించాలి, మేము చేసే అభివృద్ధి చూపించాలి, మేము చేసే న్యాయాన్ని చూపించాలి, నిజమైన ప్రభుత్వం అంటే ఇలా ఉండాలి, ఒక పాలన అంటే ఇలా ఉండాలి, చిత్తశుద్ధి గల నాయకుడి రాష్ట్రంలో ఉంటే ఎంత మంచి జరుగుతుందో ప్రజలకి తెలియజేయడం కోసమే ఈ రోజు మళ్ళీ మేము స్టార్ట్ చేసామండి.
రైట్ right
సోదరా, ఇప్పుడు బ్రహ్మనాయుడు గారు చాలా ప్రజల కోసం పోరాటం చేశారు. ఆయన కూడా మీడియాలో కూర్చొని జర్నలిస్ట్ పై ఆయన పైన కూడా కొంతమంది పనికి మళ్ళా కొడుకులు ఆయన కూడా బెదిరించినటువంటి పరిస్థితి కూడా అందులో.
సేమ్ సేమ్ మళ్ళాగే మళ్ళాగే ఆయన కూడా ఒక జన సైనికుల్లాగా ఒక సామాన్య సిటిజన్ లాగా ప్రయత్నం చేశాడు.
అలా కాదు అలా కాదు కొంతమంది బ్రహ్మనాయుడు గారి మీద కూడా ట్రోల్ చేసి ఆయన కూడా బెదిరింపు కాళ్ళు చంపేస్తామని చెప్పినటువంటి ఈ పనికి మళ్ళీ వెధవలు వైసీపీలో ఉన్నారు. మీకు తెలియదు, ఆయన చాలా పోరాటం చేశారు. ఎప్రిషియేట్ చేయాలి మనం బ్రహ్మనాయుడు గారిని.
బ్రహ్మనాయుడు అయితే భయపడాలి కదండి, బ్రహ్మనాయుడు భయపడే జర్నలిస్ట్ అయితే కాదు, దమ్మున్న జర్నలిస్ట్ బ్రహ్మనాయుడు.
అదే
ఎంత
thank you
అదే అదే అంటున్నాను.
దమ్ముగా ముందుకు దూసుకుపోయాడో ఈ రోజు మీరు మేము చూస్తున్నాం.
ఆయన
అందుకే ఈ రోజు ఈ యొక్క మన యొక్క మన యొక్క గెలుపులో సగ భాగం ఆయనకు కూడా ఉందండి. మన గెలుపులో భాగం కూడా ఆయన భాగస్వామి.
ఆ
thank you thank you Srini గారు, విజయ్ కుమార్ గారు.
ప్రజల్ని ప్రజల్ని గెలిపించే ప్రజల్ని గెలిపించే దాంట్లో ఆంధ్రప్రదేశ్ ముందుకు నడిచే విషయంలో బ్రహ్మనాయుడు గారి పాత్ర చాలా ఉంది.
Thank you sir.
అభినందన
మళ్ళీ
హండ్రెడ్.
ఇలాంటి
చేస్తా ఉన్నాం.
సార్ మీ దగ్గరికి.
జర్నలిస్టులు ఉండాలండి. ఇలాంటి జర్నలిస్టులు ఉంటేనే ఈ రాష్ట్రము, ఈ మీడియా బాగుంటుంది. ఇలాంటి జర్నలిస్టులు ఇంకా మనం పైకి తెచ్చుకోవాల్సిన బాధ్యత మనం సన్మానించుకొని సత్కరించుకోవాలి బ్రహ్మనాయుడు లాంటి వాళ్ళందరూ కూడా మనం.
Bye, thank you sir.
మొన్న మొన్న మన సీఎం గారు అన్నారు, chandrababu నాయుడు గారు, స్వేచ్ఛ వచ్చింది ఇప్పుడు మీకు, శుభ్రంగా హ్యాపీగా మళ్ళా మళ్ళా మీకు నిష్పక్షపాతంగా నిస్వార్థంగా మళ్ళా ప్రజల వద్దకు వెళ్ళండి అని చెప్పారు chandrababu నాయుడు గారు కూడా. ఎందుకంటే అణిచివేతకు గురైనటువంటి ఛానల్స్ చాలా ఉన్నాయి ఆయన ప్రభుత్వంలో, jagan mohan reddy ప్రభుత్వంలో.
అవును, రైట్, మళ్ళీ వస్తాను సార్ మీ దగ్గరికి. మనతోటి పెంటపాటి పుల్లారావు గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు. పుల్లారావు గారు, గుడ్ మార్నింగ్.